అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మరొక అంశంతో మీ ముందుకు వచ్చాను. నవ్వుతూ ఉండు, నవ్విస్తూ ఉండు, నవ్వుతూనే ఉండు. నలుగురు ఉన్నారు, కానీ ఆ నలుగురు కలిస్తే యుద్ధాలే జరుగుతాయి. ఇంటా బయట స్నేహితులు, బంధువులు ఎక్కడ నలుగురు కలిసినా కన్వర్షన్స్, చిన్న చిన్న విషయాలు, పెద్ద పెద్ద గొడవలు, చిన్న చిన్న వాటినే భూతద్దంలో చూస్తారు. చిన్న చిన్న సంతోషాలు లేవు, చిన్న చిన్న సంగతులు లేవు, చిన్న చిన్న సరదాలు లేవు. ఎటు పోతున్నాం మనం? ఎక్కడ జరుగుతుంది పొరపాటు? ఎందుకు ఆనందాలు మిస్ అవుతున్నాం? ఎందుకు నలుగురిలో ఇమడలేకపోతున్నాం? ఎక్కడ జరుగుతుంది పొరపాటు? ఏమిటి దీనికి మూల కారణం? దీని గురించి కొంచెం విశ్లేషించుకుందాం. ఏమిటంటే, చిన్న చిన్న కుటుంబాలు గిరిగీసుకొని బతికేయటం, చెప్పే పెద్దవారు లేకపోవటం, ఒకవేళ పెద్దవారు ఉండి చెప్పినా కూడా వినిపించకపోవటం, ఉమ్మడి కుటుంబాల వ్యవస్థ చిన్నాభిన్నం అవటం, పెద్ద పెద్ద సమస్యలు లేకపోవటం, ప్రతిదానిని నెగిటివ్గా చూడటం, నేనే గొప్ప అన్నది ఈ మధ్య ఎక్కువ అవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతేనే కరోనా కంటే చాలా పెద్దగా కనిపిస్తుంది ఈ సమస్య. ఒక మనిషి ఇంకొక మనిషి గురించి మంచిగా ఆలోచించడం మానేశాడు. ఎదుటివారిలో లోపాలు ఏమున్నాయి, ఎదుటివారిని ఎలా కించపరచాలి, ఎదుటివారిని చూసి ఈర్ష్యపడటం, ఎదుట మనిషిని అర్థం చేసుకోలేకపోవటం, ఇవే ఈ రోజుల్లో రాజ్యమేలుతున్నాయి. ఒకప్పుడు పెద్ద పెద్ద కుటుంబాలు, ఇరుగు పొరుగు, మంచి చెడు చెప్పే పెద్దలు ఉండటం, ఇలా అన్నీ ఉండేది. మన ప్రతి మాటని, ప్రతి పనిని ఎవరో ఒకరు గమనిస్తూ మనల్ని ఎప్పటికప్పుడు సరిచేస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు జీవితం నాలుగు గోడలకి అంకితం. మాట్లాడుకోవడానికని ఇష్టపడిన సంస్కృతిలో పెరుగుతున్నాం. పొలంలో పెరుగుతున్న కలుపు మొక్కలను ఓపిగ్గా తీస్తేనే రైతులకు పంట చేతికి అందేది. మరి వాటిని పెరిగనిస్తే పంటకి సారం అందక, పంట సరిగా పండక రైతులకు కన్నీరే మిగులుస్తాయి. అలాగే మనలో ఉన్న చెడు ఆలోచనలనే కలుపు మొక్కలను ఆదిలోనే ఎవరో ఒకరి సహాయంతో తీసివేస్తే మనకు సమస్యలు వికృతం అవ్వు. మనం మంచిగా సమా ఉంటే సమాజంలో నలుగురు కలిసినప్పుడు ఏ సమస్య ఉండదు. లేదంటే మన వల్ల నలుగురికి సమస్య. ఆ సమస్యలకు భయపడి ఆ నలుగురు అన్న మాటను వదిలేసుకొని నాలుగు గోడల మధ్య బందీలమయ్యి ఒంటరి వారమైపోతున్నాం. ఒంటరితనము మన మనసుని స్వాధీనంలో ఉంచుకోగలటం కూడా కష్టమే. ఆ ఒక్కరూ ఆ నలుగురిలో మమేకమైతేనే ప్రతి కలయిక ఒక మధురానుభూతి కాగలదు. ఒక మంచి మాట, ఒక చిరునవ్వు, ఒక ఆత్మీయ పలకరింపు, ఒక ఓదార్పు, ఒక మెచ్చుకోలు, ఇవే కావాలి మనకి. మరి ఇవి మనం ఒకే కోపం, ఒకే ద్వేషం, ఒకే ఈర్ష్య, ఒకే అసూయ, ఒకే అహం, ఇవి వద్దు మనకి. ఆ నలుగురితోనే ఉందాం, ఆనందంగానే జీవిద్దాము. మనము నలుగురు నా సమాజంలో ఉన్న మిత్రులారా, నలుగురితో ఉంటూ నా.
నాలుగు రకాలుగా ప్రవర్తించాల్సి వస్తుంటుంది. ఒక మనిషి దగ్గర ఒక ప్ర ఒక రకంగా మనం ప్రవర్తించాల్సి వస్తూ ఉంటుంది అన్నమాట. వాళ్ళకి మనకు తగ్గట్టుగా మనం ఉండకూడదు, ఎదురోళ్ళ తగ్గట్టుగా మన ప్రవర్తన మార్చుకుంటేనే ఈ సమాజంలో మనం బ బతకగలుగుతాం మిత్రులారా. ఓకేనండి, మీకు నచ్చింది ఈ అంశం నచ్చితే వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.